నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు పెద్ద ఎత్తున డిస్కషన్ ఏంటంటే యుగాంతం జరగబోతోంది, జూలై ఐదు ముంచుకొస్తోంది. సో ఇప్పుడు రేపు ఏం జరగబోతోంది, ఇదే చర్చ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ఎందుకంటే ప్రిడిక్షన్స్ గతంలో అన్ని కూడా నిజమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు న్యూ baba vanga predictions మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి జపాన్, ఫిలిప్పీన్స్ అక్కడ పెద్ద ఎత్తున సముద్రంలో సునామీ రాబోతోందని హెచ్చరికలు ఉన్నటువంటి నేపథ్యంలో టూరిజం పడిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే భయానక పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతోందో మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ గారు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే. ఏంటి మీరు ఈ జనరల్ గా మీరు ప్రిడిక్షన్స్ నమ్మరు కదా, ఈ వంగ ప్రిడిక్షన్స్ మీరు ఎట్లా చూస్తున్నారు? ఏంటి నిజంగానే జల ప్రళయం వచ్చే అవకాశాలు ఉన్నాయి, జపాన్ మునిగిపోతుందా, ఏం జరగబోతుంది?
బేసిక్గా ఇది ఈ అష్టగ్రహ కూటమిలు షష్టగ్రహ కూటమిలు వీళ్ళు చెప్తే ఒళ్ళు మండుద్ది, నువ్వేంట్రా బాబు ప్రమాదాల గురించి చెప్తున్నావు, మరి ఆపొచ్చు కదా బేసికల్లీ.
అంతే కదా.
అంటే వీళ్ళకి ఎటు ఏం జరుగుతుందో తెలియదు. బట్ మొత్తానికైతే జూలై ఫిఫ్త్ నుంచి సెవెంత్ వరకు అని ఒక డేటు బాగా వైరల్ అవుతుంది, బాగా వైరల్ అవుతుంది.
కానీ బాగా బాగా వైరల్ అవుతుంది, అయిపోయింది, మునిగిపోయింది, జపాన్ కొట్టుకుపోద్ది అని కూడా చెప్తున్నారు ఆఖరికి.
దానికి ఎగ్జాంపుల్గా నిన్న మునిగిపోయిన చైనా పిక్లు వేస్తున్నారు, ఇంకేవేవో అవుతున్నాయి.
అంతకు ముందు కూడా మూడు రోజుల క్రితం ఫిలిప్పీన్స్ లో భారీగా రోల్ క్లౌడ్ ఒకటి వచ్చింది.
అవును,
ఆ క్లౌడ్ చూసి ఇదేదో సముద్రంలో ఏదో జరిగిపోతున్న ఒక భయం కూడా క్రియేట్ అవుతుంది.
జల ప్రమాదాలు జరుగుతాయని చెప్పారండి. జల ప్రమాదాలు ఏం జరుగుతాయంటే నిన్న వాటర్ ఫాల్స్ దగ్గర ఆరుగురు అమ్మాయిలు పాపం ఫోటోలు దిగుతుంటే ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగి పాప కాపాడారులే పాపం.
మొత్తం ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా వచ్చింది.
అండ్ నెక్స్ట్ ఈ చైనాది అది ఏమైందో తెలీదు, డ్యామ్ ఏమైనా తెగిందా, మళ్ళీ జిన్పింగ్ పారిపోయాడు, కొత్త ప్రెసిడెంట్ వచ్చాడు. అది అది చాలా పెద్ద ఇది కదా, ప్రెసిడెంట్ పారిపోవడం.
అవును.
ఏదో బంగ్లాదేశ్ లాంటి చిన్న దేశంలో పారిపోయారు అంటే ఏమన్నా అనుకోవచ్చు, శ్రీలంక లాంటి దేశంలో ఏదైనా, నేపాల్ లాంటి దేశాలు అంటే, ఇది ఎంత పెద్ద చైనా ప్రపంచానికి అసలు పెద్ద ఖండం అది. అట్లాంటి దాంట్లో ఎందుకు ఇట్లా జరిగింది అంటే మేబీ ఆయన కూడా ఏమన్నా ప్రమాదాన్ని ముందే ఊహించి ఇట్లా రాజీనామా చేశాడా, అసలు పారిపోయాడా అని ఇంకా ఉంటున్నాయి. జపాన్ ఏమో భయపడుతుంది, టూరిస్టులు అందరేమో ఫ్లైట్లు క్యాన్సిల్ చేసుకుంటారు ఎక్కడికి పోకుండా.
ఎస్ ఎస్ మళ్ళీ అక్కడ లోకల్గా డొమెస్టిక్ ఫ్లైట్స్ కూడా క్యాన్సిల్ అయినాయి, ప్రభుత్వం కూడా క్యాన్సిల్ చేస్తుంది.
ఇది ఒక వింత. మళ్ళీ డొమెస్టిక్ ఫ్లైట్స్
పక్కేమో ప్రభుత్వం మీరు ఏమి అవ్వదు, మీరు నమ్మొద్దు అంటున్నారు, టెక్నికల్ డీటెయిల్స్ చెప్తున్నారు, ఫ్లైట్లు క్యాన్సిల్ చేస్తున్నారు.
మళ్ళీ నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వాతావరణం సరిగ్గా లేక ఫ్లైట్స్ అన్నిటిని క్యాన్సిల్ చేశారు, చాలా ఫ్లైట్స్ ఏదో అయింది. అది క్లైమేటిక్ కండిషన్. ఇప్పుడు ఏంటంటే పైన మబ్బు వర్షం అయితే పడుతుంది, వీళ్ళు అన్నట్టే భారీ వర్షాలు పడతాయి, జల ప్రమాదాలు జరుగుతాయి, జల ప్రళయాలు. అది పోనీ ఇప్పుడు తీరం దగ్గర సముద్రాలను చూస్తుంటేనే అవి కూడా భయంకరంగానే ఉన్నాయి. వింత వింత చేపలన్నీ ఎక్కడో లోపల ఉండే చేపలేమో బయటికి కొట్టుకొస్తున్నాయి.
అవును, మొన్న రీసెంట్గా తమిళనాడులో ఏదో ఒకటి కొట్టుకొచ్చినట్టు.
ఏంటయ్యా ఇది అంటే అదేదో ఫిష్లు అంట కొన్ని వేల మీటర్ల లోపలే ఉంటాయంట. అది బయటికి రావడం అనేది చాలా అరుదు. అది బయటికి వచ్చిందంటే లోపల ఏదో విపత్తు జరిగి ఉంటుంది, వాటికి పసిగడతాయి. ఇట్లా ఇట్లాంటివన్నీ వింటుంటే ఏమో అనుకున్నా. అయితే ఇంకొకటి ఒక ఆయన సేమ్ ఇట్లాగే ఆస్ట్రాలజరు సేమ్ ఇదే చెప్పాడు. ఫిఫ్త్ జూలై ఫిఫ్త్ సెవెంత్ ఆ మధ్యకాలంలో రకరకాల అంటే వాళ్ళు ఏవో బోర్డులు వేసుకొని, ఆ లాంగ్వేజ్ నాకు తెలియదు.
ఏమని? కానీ మీరు జనరల్గా సహజంగా నమ్మరు కదా ఇటువంటి ప్రిడిక్షన్, ఎందుకంటే వేణు ఆస్ట్రాలజీ స్వామి కూడా మీరేమి తిట్టిన సందర్భాలు ఉన్నాయి. మీరు నేనే ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నాం అంటే మీరు జనరల్గా ప్రిడిక్షన్స్ నమ్మరు, మరి ఈ ప్రిడిక్షన్స్ ఎట్లా మీరు చూస్తారు?
వేరే ఛానల్కి వెళ్ళినప్పుడు అక్కడ భక్తి చెప్పేవాళ్ళు కూడా వస్తారు.
అవును అవును.
అట్లా కలిసినప్పుడు ఆయన ఏదో ఆయన నా ముందు ఉన్నాడు, మనం కూర్చుంటాం కదా, టాపిక్ ఏంటంటే సింగర్ మంగ్లీ నెక్స్ట్ ఇయర్ జాతకం అంతా చెప్తున్నాడు, ఆయన అరెస్ట్ అవుతుంది ఇలాంటివన్నీ చెప్పాడు ఆ క్లిప్పింగ్లో అనుకున్న తర్వాత అరే భలే చెప్పాడే అప్పుడు ఆయన.
అవును అవును. ఓ అంటే మీకు అప్పుడు చెప్పింది ఇప్పుడు స్ట్రైక్ అయింది.
మంగ్లీ టాపిక్ మనమేగా చేసాం ఇక్కడ, బాగా పోయింది కూడా.
అవును అవును అవును.
అప్పుడు నాకు అరే ఇది అప్పుడు ఆయన చెప్పాడు, ఎట్లా చెప్పాడు అంటే వీడియో చూసి ఆ క్లిప్పింగ్ పంపాడు. నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి ఏదో చెప్పాడు, అది జరిగింది. ఏది వరుస విమాన ప్రమాదాలు జరుగుతాయి, గాలి ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి అన్నాడు. ఆ విమాన ప్రమాదం జరిగింది. ఇప్పుడు నిన్న అది జరిగింది, అగ్ని ప్రమాదం, అదే Factory blast whatever.
ఏది factory బ్లాస్టా?
So అదొకటి జరిగింది. సో ఇట్లా ఉండేసరికి అరే ఏంటి ఏదన్నా ఉందా అసలు, అంటే ఎందుకు అట్లా చెప్పగలుగుతున్నారు వీళ్ళు, అయినా సైంటిఫిక్ రీసెర్చ్ ఏమన్నా ఉందా పోనీ అంటే. ఇప్పుడు
పోనీ మీరు అడిగారా సైంటిఫిక్ రీసెర్చ్ ఏమైనా ఉందా, లేకుంటే ఎందుకు ఈ విధంగా మీరు చెప్తున్నారు, ఇప్పుడు జలప్రలయమే అని చెప్పారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఏంటి వాళ్ళకున్నటువంటి ఆ శాంటిటీ ఏంటి?
అదేం చెప్తున్నారంటే ఇప్పుడు శాటిలైట్స్ కానీ ఏవైనా కానీ భూమికి దగ్గరగా వేరే వచ్చినప్పుడు, even moon or any other asteroid or whatever దగ్గర నుంచి వెళ్ళినప్పుడు ఆ చిన్న రేడియేషన్ వల్ల ఏదో గాల్లో ఏదో జరుగుతాయి, లేదా సముద్రంలో ఆటుపోట్లు వస్తాయి అని సైంటిఫిక్గా ఏదో చెప్పాడు.
కానీ ఆటుపోట్లు సహజమే, కానీ ఇంత భారీ స్థాయిలో ఆటుపోట్లు, ఇంత భారీ మేఘము, సునామీ తర తలపించేలాగా మొన్న ఫిలిప్పీన్స్లో వచ్చినటువంటి మేఘమైనా, లేకుంటే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే అసలు ఏం జరుగుతుందో ఒక రకంగా చెప్పాలంటే నిజంగా అప్పుడు సునామీ గుర్తొస్తుంటే కూడా దానికి రెండింతలు ఉంటుంది, మూడింతలు ఉంటుంది అంటే భయం పుట్టుకొస్తుంది ఒకసారి.
సహజమే. మర్చిపోయా జల ప్రమాదాలు అంటే జపాన్ సునామీ వేరు, మనకు వచ్చిన సునామీ వేరు. మంది అయితే చాలా పెద్దది అది. తర్వాత జపాన్లో రెండు ప్రమాదాలు ఒకసారి ఆ రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల ఏదో జరిగింది. అండ్ నెక్స్ట్
కానీ ఇప్పుడు వాళ్ళు ఇంటర్నెట్ సేవలు కూడా బంద్ చేశారంట, అసలు పని చేయట్లే అక్కడ, అసలు ఏమి గందరగోళంగా ఉంది పరిస్థితి అక్కడ, అది ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఇప్పుడు అక్కడ.
ఏ అవ్వట్లా. సో ఇదేదో వీళ్ళు ఇట్లా చెప్పొచ్చు కదా, ఇప్పుడు ఈశాన్యం వైపు ప్రమాదాలు జరుగుతుంటే అటు ఎవడు పోడు కదా అంటే అట్లీస్ట్ మనము.
సరే, మీ మీరు అంతగా ఆయన నమ్ముతున్నారు కాబట్టి
నేను నమ్మట్లా, మూడు చూ సిచ్యువేషన్స్ చూసా నేను నమ్మట్లే.
సో ఇప్పుడు ఆయన కూడా సేమ్ ప్రళయం జరుగుతుందని చెప్పారా?
ప్రళయం కాదు. ఇంకొక విచిత్రం ఏంటంటే నెక్స్ట్ మంత్ మా ఒక అబ్బాయి మొహం చూసి మీ ఫాదర్ will pass away in August అని చెప్పాడు.
అంత అంత చూడంగానే
మనిషి మొహం చూసి చెప్పాడు. అదేంటో విచిత్రంగా ఉంది నాకు అట్లా.
సో ఇప్పుడు జరిగినగా జరిగింది, అది అది జరిగితే లేనిపోయింది సుఖ సముద్రం మునిగిపోవాల్సి వస్తుందేమో.
అంటే నేను అదే I'm waiting for that fifth and seventh, fifth to seventh అంటే పోన్లే ఎగ్జామ్షన్ మండే అటు ఇటు.
రెండు రోజులు సో ఒకసారి ఆయన ఎవరు ఏంటి అసలు ఆ డీటెయిల్స్ ఏంటి, ఆయన ఎక్కడ ఆయన, ఎందుకంటే రెగ్యులర్ గా
రెగ్యులర్ ఆస్ట్రాలజరే భార్గవ్ దేవన్న అని చెప్పేసి రెగ్యులర్ ఆస్ట్రాలజర్. ఇప్పుడు
ఒకసారి కలపండి, నాకు నాకు తెలియదు ఆయన ఎవరు భార్గవ్ దేవన్ అని. మీ దగ్గర నెంబర్ ఉంటే కలపండి, మాట్లాడుతుంటాడు తరచు.
నేను క్యూరియస్గా చేశా, అంటే ఎట్టెట్ట చెప్తున్నావు అని. భార్గవ్ గారు
సార్
బిజీగా ఉన్నారా?
బిజీ అంటే జస్ట్ లంచ్ చేస్తున్నాను సార్, చెప్పండి.
ఒక రెండు నిమిషాలు మాట్లాడవచ్చా?
మాట్లాడండి సార్, చెప్పండి.
యాక్చువల్లీ నేను ఒక స్టెప్ బై స్టెప్ వస్తాను. మంగ్లీ అరెస్ట్ గురించి నాకు మీరు లాస్ట్ ఇయర్ ఎప్పుడో చెప్పారు.
అవునండి.
తర్వాత జస్ట్ నేను స్టూడియోలో ఉన్నాను అందుకని అడిగితే ఒక చిన్న టాపిక్ వచ్చింది.
లేదు లేదు భార్గవ్ దేవన్ గారు ఇక్కడ యాక్చువల్గా హ్యాష్ ట్యాగ్ స్టూడియోలో లైవ్ లో ఉన్నారు మన దాసరి విజ్ఞాన్ గారు. ఆయన అన్నారు సహజంగా ఆయన ప్రిడిక్షన్స్ నమ్మరు, కానీ ఆయన ఇప్పుడు అంటున్నారు లేదు ఆయన చెప్పింది నిజమైన, ఇప్పుడు దాకా జరిగినవన్నీ ఇప్పుడు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఏదో జరిగిపోతుంది అని అంటున్నారు.
నాకు అగ్ని ప్రమాదం చెప్పాడు, అగ్ని ప్రమాదం చెప్పాడు, అదేదో అయ్యింది. ఫ్లైట్ ప్రమాదం కూడా చెప్పాడు, నాకు చెప్పాడు, అది నాకు తెలియట్లా.
అందుకనే మీతో ఒకసారి మాట్లాడించండి నేను అడిగా.
ఆయన ఎలా చెప్పగలిగాడు?
ఏంటి భార్గవ్ దేవన్ గారు, ఏం జరగబోతోంది జూలై ఐదు నుంచి ఏడు మధ్య? ఏంటి అసలు జపాన్ ఉంటుందా లేకుంటే ప్రపంచం ఏమవుతుంది, ఏంటి పరిస్థితి?
సార్ జల ప్రళయాలు అయితే సంభవిస్తున్నాయి ఆల్రెడీ, అది నేను ఆల్రెడీ చెప్పున్నాను.
ఇప్పుడు చెప్పండి లైవ్ లో ఏం చెప్పారు అనేది.
అదే సార్, జల ప్రళయం సంభవిస్తుంది, విశేషమైన ధన నష్టము, భూ నష్టము, పశు నష్టం కూడా జరుగుతుంది. ప్రబలమైన వ్యాధులు కూడా, అంటే చాలా ఇష్టమైన వ్యాధులు కూడా ప్రబలుతాయని కూడా నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే చూడండి సార్, ఇప్పుడు బాగా రాహు దశ అనేది నడుస్తుంది. దీంతో దీంతోనే ఇంతే కాకుండా జలతత్వ రాశుల్లో చూడండి మీరు ఒక్కసారి గమనిస్తే బుధుడు తర్వాత శనిగ్రహము, అంటే మీకు కర్కాటక రాశిలో బుధుడు, తర్వాత మీన రాశిలో శని, ఇంకొక రాశి గ్రహవర్జితమై చంద్రుడు కూడా బాగా లోయర్ డిగ్రీస్ లో జస్ట్ తొమ్మిది డిగ్రీలతో ఉంటున్నాడు. అంటే జలానికి కారకత్వమైన చంద్రుడు కూడా తొమ్మిది డిగ్రీలతో ఉండడం. పైగా చూడండి, ఏదైనా కెలామిటీస్ అంటే ఇట్లాంటి న్యాచురల్ డిజాస్టర్స్ జరగాలి అంటే అత్యంత పాజిటివ్ కారకత్వం వహించే గురువు నెగిటివిటీ ఉన్నప్పుడు ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ మనకు గురుమూఢమే జరుగుతుంది.
ఇప్పుడు అందుకే చూడండి ముహూర్తాలు కూడా ఉండవు.
అవును.
ఓహో.
సో అట్లాంటి గురుమూఢం జరిగినప్పుడు పాజిటివిటీ కారకమైన గురువు కంప్లీట్ తన ఎనర్జీని వెనక్కి తీసేసుకుంటాడు. దాంతో ఇట్లాంటి కెలామిటీస్ కి ఇంకా ఎక్కువగా ఈ న్యాచురల్ డిజాస్టర్స్ విపరీతంగా ఉద్భవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పైగా ఇప్పుడు జరుగుతున్నది రాహు. ఇక రాహు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? పావులా ఉంటే ముప్పావులా చేసి చూపిస్తాడు రాహు. సో కాబట్టి ఇది జరుగుతుందండి ఇప్పుడు. అంతే ఇట్లాంటి సీన్సే మనకు ఈవెన్ నార్త్ సిరియాలో కూడా జరిగాయి. ఆస్ట్రేలియా రివర్ కూడా దాదాపు ఒక యాభై అరవై వేల మందిని ఒక పశు సంపదనే క్లియర్ చేసేసింది. ఎందుకు? సేమ్ ఇట్లాంటి గ్రహస్థితిలో ఫామ్ అయి ఉన్నాయి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో. ఈవెన్ నార్త్ సిరియాలో కూడా దాదాపు ఏడు వేల మంది దాకా చనిపోయారు ఇట్లాంటి గ్రహస్థితికి. సో కాబట్టి ఇవన్నీ రీజన్స్ ఉన్నాయి సార్. చంద్రుడి పరిస్థితి తొమ్మిది డిగ్రీలు, శని ఏ డిగ్రీలో ఉన్నాడు. ఇప్పుడు ఒకవేళ గోచార రీత్యా తీసుకున్నా కూడా చంద్రుడు మరి ఐదు డిగ్రీలకి వచ్చేస్తాడు. సో కాబట్టి ఇవి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి సార్ ఇట్లాంటి ఇవి ఫామ్ అవ్వడానికి. అందుకే ఇవి నేను ముందే చెప్పుకున్నాను.
కానీ కానీ ఇక్కడ అంటే మీరు హర్ట్ అవ్వను అంటే నేను మిమ్మల్ని విభేదిస్తాను, ఎందుకంటే నేను సహజంగా ఆస్ట్రాలజీస్ నమ్మను కాబట్టి మీరు చెప్పిన దాన్ని నేను జస్ట్ కౌంటర్ చేస్తాను.
చెప్పండి. అవునులేండి,
సో ప్రతి సంవత్సరం మనము సంవత్సరం స్టార్ట్ అయ్యేటప్పుడు జనవరిలో ఆ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అని మనం చాలామంది ఆస్ట్రాలజిస్ట్ చెప్తూ ఉంటారు.
చెప్పండి. అవును,
మరొకటి ఉగాదికి సంబంధించి ఆ సంవత్సరం తెలుగు తెలుగు ఇయర్ పంచాంగ శ్రవణం ద్వారా కూడా మనం చెప్పుంటాం.
పంచాంగ శ్రవణం
కానీ ఈ రెండు సందర్భాల్లో ఈ ప్రళయం గురించో లేకుంటే జూలై ఫిఫ్త్ నుంచి సెవెంత్ వరకు లేకుంటే ఐదో తారీఖు గురించి చెప్పని సందర్భంగా ఇవాళ ఆమె న్యూ baba vanga predictions మీరందరూ కూడా దాన్ని వంత పాటం ఎంతవరకు కరెక్ట్ అనేది నా పాయింట్.
ఇక్కడ ఆమె వంగ చెప్పిందన లేకుంటే ఇంకొక గంగా చెప్పిందన నేను చెప్పట్లేదండి, ఓకేనా? నా పంత నాదంతే, ఆవిడ ఎవరో చెప్పిందనేది నాకు పెద్దగా తెలియదు. మీ ఆమె
ఎందుకంటే బాబా వంగ ఎవరైతే న్యూ బాబా జపనీస్ ఆ ముందు ఆమె గతంలో కూడా సేమ్ కరోనా గురించి చెప్పిన సందర్భాలు ఉన్నాయి, లేకుంటే ఇట్లా ఓల్డ్ ఉన్నాయి.
చెప్పుండొచ్చండి. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు వంగ గారే చెప్పున్నారు, మనకు వీరబ్రహ్మేంద్ర గారు చెప్పలేదా మనకు కూడా? సో కాబట్టి ఇక్కడ ఆమె చెప్పిందా ఎవరు చెప్పారైనా కాదండి, శాస్త్రం అనేది మనకి ఇంపార్టెంట్.
అంటే కాదు కదా, నా పాయింట్ ఏంటంటే ఆమె చెప్పింది అని ప్రచారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ దానికి సింక్ గా మీరు మాట్లాడుతున్నారా, ఏమైనా జరుగుతుందని ఏమైనా చెప్తున్నారా, అంటే గూట్లో గూట్లోకి రాయేస్తున్నారా అని నేను అంటున్నా.
ఏం లేదండి, సింకుగా సింకుగా ఎందుకు మాట్లాడతాం?
అదేదో చెప్పాడుగా గ్రహాలు అని.
No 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 no, it is it is impossible అండి. గుట్లోకి రాయడం గుట్లో గుడ్డి పెట్టడం కాదండి. చూడండి, మనకు మన పంచాంగం మనకు పంచాంగం అనేది పక్కాగా ఉంది. ఉగాదిలో ఏం నిర్ణయం అవుతుంది? నవనాయకుడు నిర్ణయం అవుతుంది. నవనాయకుడు ఎవరు? కుజుడు. కాబట్టి కుజుడు కాబట్టి భూతత్వ రాశులకు సంబంధించిన ప్రళయాలన్నీ కూడా జరుగుతాయి. భూమి, అగ్ని, ఎందుకంటే కుజుడు ఫైర్ బ్రాండ్ కాబట్టి అగ్ని ప్రమాదాలు, భూతత్వం, భూమి మీద ఇట్లాంటి కెలామిటీస్. దీంతో పాటు చంద్రుడి యొక్క స్థితి ప్రకారం అది జల ప్రళయమా ఎట్లా అనేది జలరాశిని బట్టి స్థితమవుతుంది. సో ఆ విధంగా మన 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 యొక్క
సో ఇప్పుడు కాదు కాదు మీరు ఖచ్చితంగా జరుగుతుంది అని అంటున్నారు కాబట్టి ఎంత ఇంటెన్సిటీలో జరిగే అవకాశం ఉంటుంది?
సార్ నేను I'm not talking about intensity, but జరుగుతుంది అనే విషయాన్ని నేను నొక్కి వక్కానించాను ఎవరితో విజ్ఞాన్ గారు. Because based on this kind of ఈ డిగ్రీస్ ప్రాపర్ ఈ హొరోస్కోప్ అనాలిసిస్ మీద చెప్పున్నాను. సో అది ఎంత
అంటే ఇప్పుడు కాదు కాదు ఇక్కడ నా పాయింట్ ఇంకోటి కూడా ఉందండి. మీరు ఆస్ట్రాలజీలో గురుడు, బుధుడు, శుక్రుడు, రాహు ఈ టైమ్స్ అంతా బాగాలేదు, లేకుంటే వాళ్ళు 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 కలుస్తున్నారు, దానివల్ల ఇట్లా అవుతుంది, నెగిటివ్ నెగిటివ్ ఇమేజ్ ఉందని మీరు అంటున్నారు. అంటే టెక్నికల్గా లేకుంటే సైంటిఫిక్ రీజన్స్ ఏమి ఉండవా? ఇప్పుడు సముద్రంలో పొరల మధ్య ఏదైనా జరగటమో, లేకుంటే భూ అంతర్భాగాల్లో ఏదైనా వచ్చే మార్పులు, ఇవేమీ దానికి కోరిలేటెడ్ కాదంటారా?
అది కాదు సార్, అది వాళ్ళు సైన్స్ వాళ్ళు చూసుకుంటారండి. నా సబ్జెక్ట్ ఆస్ట్రాలజీ అంతే కదండి. ఇప్పుడు గుండె డాక్టర్ గుండె చూసుకుంటారు, ఊపిరితిత్తుల డాక్టర్ ఊపిరితిత్తులు పల్మనాలజిస్ట్ చూసుకుంటారు. కాబట్టి నేను చదువుకున్నది
కానీ ఆ సైంటిఫిక్ ఆ సైంట్ మీరు అన్నారు సైంటిఫిక్ సైంటిస్టులు చూసుకుంటారు, ఆ సైంటిస్టులు చెప్తున్నారో ఏమి జరగదు, మీరేమి భయానికి గురి కావాల్సిన అవసరం లేదు అని జపాన్ శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మేమేం ప్రపంచ ప్రళయం జరగబోతుంది, ఇంకా మూడు రోజుల్లో ఖతం అయిపోతుంది అని చెప్పట్లేదండి. ఇటువంటి డిజాస్టర్స్ జరుగుతాయి అంతే తప్పితే మొత్తం ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, ఆస్ట్రేలియన్ రివర్ కూడా పోయినప్పుడు యాభై అరవై వేల పశు సంపద పోయింది, మొత్తం భూమి అంతం అయిపోలేదు కదా. అలాగే ఇప్పుడు కూడా భూమి సర్వనాశనం అవుతుంది అనేది లేదు, ప్రపంచ ప్రళయం అంతం అనేది కాదు ఇది. కానీ ఇవన్నీ ఒక ఇండికేషన్స్
మీరు ఇండికేషన్ అంటున్నారు కాబట్టి నేను కూడా అంటున్నా. అంటే ఇప్పుడు గతం ముందు అంటే భవిష్యత్తులో ప్రళయానికి ఏమన్నా చిన్న చిన్న ప్రమాదాలు, జల ప్రమాదాలు ఏమైనా సంకేతాలా అనేది కూడా ఒక డౌట్స్ వస్తున్నాయి.
అంతే కదండి. ఇవన్నీ సంకేతాలే, ఇవన్నీ కూడా సంకేతాలే. అంటే అంత ఈజీగా మన ప్రళయం కూడా అంత తొందరగా రాదండి. కలియుగ ధర్మాల ప్రకారం కూడా ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు ఉంది. కాబట్టి ఇవి ఇంకా స్టార్టింగ్ లోనే ఉన్నాం, ఇంకా స్టార్టింగ్ లో స్టార్టింగ్ స్టార్టింగ్ లో ఉన్నాయి. ఇవన్నీ సంకేతాలుగా భావించాలి, అంతేగాని ముగింపు కాదు. అట్లంటే రెండు వేల పన్నెండులో కూడా భయంకరంగా ముగి ముగి ముగిసిపోతామని చెప్పుకున్నారు.
కానీ ఆ రోజు ఏం అవ్వలేదు కదా, ముగిసిపోతామని చెప్పినా కూడా ఆ రోజు ఆ రోజు ఎక్కడ ఏమి జరగలేదు.
అదే
అప్పుడు అప్పుడు ఆస్ట్రాలజర్స్ యొక్క ఫెయిల్యూర్స్ మీరు ఒప్పుకున్నారు ఆ రోజు?
అదేనా అది ఎవరు భారతదేశం ఆస్ట్రాలజర్స్ ఎవరు చెప్పలేరు కదా. అది ఎవరు చెప్పినారు? మయన్ నాగరికత వాళ్ళు చెప్పినారు. మయన్ నాగరికతకి భారతదేశానికి ఏం సంబంధం అండి? కాదు కదా. భారతదేశంలో రెండు వేల పన్నెండులో మునిగిపోతామని చెప్పారు, హాలీవుడ్ లో సినిమా కూడా వచ్చింది. ఎవరు భారతీయులు?
సరే పోనీ పోనీ అది జరిగిపోయింది జరిగిపోయింది వదిలేద్దాం. ఇప్పుడు జరగబోతున్నటువంటి తంతు ప్రకారం ఇప్పుడు ఎక్కడ ఎలా ఎప్పుడు జరుగుతుంది చెప్పండి కరెక్ట్గా.
అదే సార్, ఒకటి జ్యోతిష ఇప్పుడు ఇక్కడ ఇట్లే జరుగుతుందని నేను చెప్పలేదండి. ఈ కారకత్వాల దగ్గర ఇలా జరుగుతాయి అని చెప్తారు. ఒకవేళ పక్కాగా అట్లా అంటే you know it take some more time to analysis. ఓకేనా అండి?
మేము విజ్ఞానం గారు కూర్చొని
అంటే ఇప్పుడు కాదు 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 ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా జపాన్లో జరుగుతుందా, లేకుంటే ఫిలిప్పీన్స్లో జరుగుతుందా, లేదు అంటే జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య జరుగుతుందా, లేకుంటే ఏ ఏ దేశాల్లో ఇంపాక్ట్ ఉంటుంది, ఇది కొంచెం తెలుసుకోవాలని క్యూరియస్ అందరికీ ఉంటుంది కదా సహజంగానే.
ఉంటుంది సార్. ఇప్పుడు ప్రపంచంలో రకరకాల చోట్ల రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. డిపెండ్స్ ఆన్ గ్రహస్థితి. ఎందుకంటే మన ఇండియాలోనే ఉన్న గ్రహస్థితి మీకు అమెరికాలోకి పోతే అక్కడ వేరే రకంగా ఉంటాయి డిగ్రీస్.
యా
కాబట్టి each and every point of view లెక్కేయాలంటే ఎవరు లెక్కేయలేరండి పని పాట లేకోకుండా. ఏదో ఎప్పుడైనా కూర్చున్నప్పుడు ఓకే పలానా దేశంలో ఏమవుతుంది అంటే ఓకే ఇది అవుతుంది, ఎందుకు ఆ దేశాన్ని యొక్క you know proper coordination తీసుకొని చెప్తారు.
అవును అవును
సో అలా ఇప్పుడు ఏ జ్యోతిష్యుడు కానీ కూర్చొని ఆ ఇరాన్ కి ఏమవుతుంది, ఇరాక్ కి ఏమవుతుంది అని వాడు చెప్పుకుంటూ ఉండాలంటే కొన్ని రోజులు సరిపో ఒక్కొక్క దేశాన్ని లెక్కేసుకోలేదు, వాడికి పర్సనల్ పనులు ఉంటాయి.
అవును అవును.
కాబట్టి ఇది ఓకే ఇలాంటి వేవ్ వచ్చినప్పుడు ఓకే ఏం జరుగుతుందా అని ఒక ప్రిడిక్షన్ చార్ట్ ఒకసారి చూస్తారు జ్యోతిష్యులు, అంతే తప్పితే ఇప్పుడు ఆ వంగాన ఆమె ఎవరో ఇట్లా చెప్తోంది కాబట్టి ఓకే అనాలిసిస్ అందరూ చేస్తున్నారు.
సో కానీ ఇప్పుడు ఇప్పుడు జరిగే ప్రమాదము తీవ్రత భారీ ఆస్తి నష్టమా, ప్రాణ నష్టమా, లేకుంటే ఏ నష్టం ఎక్కువగా ఉండే అవకాశం?
కానీ ఇది సార్ ఆస్తి నష్టము చెప్తున్నాను, ఆస్తి నష్టం ఉంటుంది, పశు నష్టం ఉంటుంది, ఇంకా చెప్తానండి ఇంకా వ్యాధులు కూడా విజృంభిస్తాయి అని ఉంది.
అంటే కోవిడ్ లాంటి వ్యాధులు ఏమన్నా మళ్ళీ వస్తాయా, లేకుంటే ఇంకేమన్నా కొత్త వ్యాధులు వస్తాయా?
ఎందుకంటే పశు సంపద కోవిడ్ కోవిడ్ అట్లాంటివి కాదు, మామూలు వైరల్ ఫీవర్స్, వైరల్ కి సంబంధించిన ఎక్కువ వ్యాధులు ప్రబలంగా ఉద్భవించే అవకాశాలు ఉన్నాయి అనేది నేను చూసినంత వరకు ఉంది. పశు నష్టం ఎక్కువ సంభవిస్తుంది
అవి కాదు కాదు సార్, ఇప్పుడు సహజంగానే వరదలు వస్తే ఏదన్నా వస్తే బురదకి లేకుంటే వైరల్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ సహజంగానే అవుతాయి.
అవుతాయండి. ఇప్పుడు శాస్త్రం కూడా ఇప్పుడు లేని రోగాలన్నీ తెచ్చి చెప్పలేదు కదా, ఉన్నవి ఏం చెప్తుంది శాస్త్రం ఏం చెప్తుంది, విత్ ఇన్ the region ఈ డిసీజెస్ అని చెప్తుంది. కాబట్టి అదే చెప్తున్నారు.
సో సో భార్గవ్ దేవన్ గారు, మీరు మీరు ఎక్కడుంటారో నాకు తెలియదు, హైదరాబాద్లో ఉంటే కనుక మనం పర్సనల్ కలుద్దాం. ఎందుకంటే జూలై ఐదున మీరు పక్కాగా జల ప్రమాదాలు జరుగుతాయంటున్నారు కాబట్టి, గతంలో మీరు చెప్పిన ప్రమాదాలన్నీ కూడా జరిగాయని విజ్ఞాన్ గారు కూడా చెప్తున్నారు కాబట్టి, నాకు ఒకసారి విజ్ఞాన్ గారు భార్గవ్ దేవన్ గారితో ఇంటర్వ్యూ కావాలండి.
అవునా,
వస్తారు, పిలిపిద్దాం. ఇది ఇది జరిగిన తర్వాత
ఎందుకంటే ఇది జరిగిన తర్వాతన జరిగాక అది అంటే ఇన్ కేస్ పూర్తి స్థాయిలో జరిగితే భార్గవ్ దేవన్ గారిని మనం ఖచ్చితంగా మళ్ళీ ఇంటర్వ్యూ ఇద్దరు కూర్చొని చేయాలి.
ఇన్ కేస్ అయితే
లేదు ఇదేమన్నా ఎటొచ్చిన ఇంటర్వ్యూ కావాలి, ఇది జరిగినా జరగకపోయినా మనకి ఇంటర్వ్యూ కావాలి.
ఫైవ్ టు seven yeah yeah చేద్దాం.
Thank you Bhargav Devan గారు, మీరు లైన్లోకి వచ్చినందుకు. దాసరి గారికి ఇస్తున్నాం.
thank you thank thank you
Thanks అండి, thank you so much.
thank.
So ఇంత పర్ఫెక్ట్గా చెప్తారు ఏంటి దాసరి గారు అసలు?
ఏమో నాకు అర్థం కావట్లా. అలాగే చెప్తాను అంటే పర్ఫెక్ట్గా ఏం చెప్పాడు చెప్పనా, కరోనా లాంటివి వస్తాయా అంటే లేదు వైరలే వస్తాయి, అంత ఆ తీవ్రత లేదన్నాడు.
అవును, Yes exactly.
అంటే ఒక తీవ్రత చెప్తున్నారు. అట్లా ఎట్లా చెప్తున్నారో తెలియదు, మనం కూడా వెయిట్ చేసి చూద్దాం ఒక రెండు రోజులు.
కానీ ఆయన చెప్పిన విధానం చూస్తుంటే చాలా పర్ఫెక్ట్గా ఆ గ్రహాల స్థితిగతులతో సహా.
అంటే ఏదో డిగ్రీస్ ఇట్లా ఉన్నప్పుడు ప్రమాదాలు వస్తాయి అని చెప్పాడు.
అవును
ఆ ఈ డిగ్రీలు ఎలా తెలుస్తాయి మీకు అంటే వాటి రొటేషన్ వల్ల. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఆస్ట్రాయిడ్ భూమి దగ్గర నుంచి వెళ్ళింది అనుకుందాం, దాని ఫోర్స్ ఎఫెక్ట్ వల్ల ఏదో రేడియేషన్ వల్ల అది పాస్ అయ్యే దగ్గర చిన్న చిన్న అదేంటిది భూమి లోపల టెక్టానిక్ ప్లేట్స్ ఏదో అయ్యి భూకంపాలు వచ్చేవి, లేకపోతే ఇంకేమైనా అయ్యే అవకాశం ఉందని చెప్పాడు.
అవును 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 అవును
అంటే ఇట్లాంటివి అది సైంటిఫిక్గా చెప్తున్నాడు, అంతకుమించి ఇంకేం చెప్పలేదు.
చూద్దాం ఒకసారి ఏం జరుగుతుందో. సో ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని అంటున్నారు భార్గవ దేవన్ గారు. న్యూ బా బాబా వంగ predictions ఏవైతే ఉన్నాయో ఆ వంగ predictions కూడా ఖచ్చితంగా జరుగుతాయి. అట్లాగే ఇది ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్య జరగబోయే ఒక గ్రహాల స్థితిగతుల వల్ల, కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఖచ్చితంగా జల ప్రమాదాలు, ప్రళయం జరిగే అవకాశం ఉంటుంది అంటున్నారు. మరి ఏం జరుగుతున్నది చూద్దాం మనం కూడా. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.